నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మన ప్రేక్షకులకు. నమస్తే. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం వచ్చేసింది అనగానే ప్రతి ఒక్కళ్ళలోనూ కొత్త కొత్త ఆశలతో పాటు కొత్త కొత్త కోరికలు, కొత్త కొత్త కలలు కూడా, అంటే పాత కలలను సాకారం చేసుకోవడానికి కొత్తగా ఈ సంవత్సరం కొన్ని కొన్ని డ్రీమ్స్, కొన్ని కొన్ని మోటోస్, అంటే కొన్ని కొన్ని గోల్స్ కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు. అయితే వాటికి మన గ్రహాలు, మన జాతకంలో ఉండే ఆ ఫలితాలు కూడా అనుగ్రహిస్తే కనుక విశేషమైన ఫలితం చెప్పొచ్చు. కానీ ఓవరాల్ గా చూసినట్టయితే కనుక గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరంలో ప్రతి ఒక్క గ్రహము, అంటే మనకి ఆ నవగ్రహాలు కూడా వాళ్ళ వాళ్ళ యథాశక్తి వాళ్ళు ఏమేమి చెయ్యగలరు, ఎవరెవరికి ఎలాంటి కోరికలు తీర్చగలరు అనే అంశంతో ఈ గ్రహాలన్నీ కూడా మేషం నుంచి ద్వాదశ రాశుల వరకు ఏదో ఒకటి మంచి మంచి శుభవార్తలు తీసుకురావడము, వాళ్ళ యొక్క బాధల్ని పోగొట్టడము, వాళ్ళకి సంతోషాన్ని ఇవ్వడము, కొంతమందికి సొంత ఇల్లు కలలు నెరవేర్చడానికి శని భగవానుడు తీవ్రమైన సంకల్పంతో వచ్చేసి పన్నెండు రాశుల వారికి ఆ సొంత ఇల్లుతో పాటు ఆ వాహనాలు, వస్త్రాలు, ఇంకా ఒకటేంటి లాటరీలు, ధనప్రాప్తులు, ఇలాంటివన్నీ శని భగవానుడు మిగతా అన్ని రాశుల వాళ్ళకి సమకూర్చాడు. అయితే దానిలో మేమేమీ తక్కువ కాదు, మేం కూడా మిగతా రాశుల వాళ్ళకి, మేం కూడా అన్ని రాశుల వాళ్ళకి, ప్రజలందరికీ కూడా మంచి చేద్దామని వచ్చేస్తున్నారు రాహు కేతు అన్నమాట. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో రాహు కేతువులు ఒక ప్రతిజ్ఞ చేశాయి. ఏంటి తెలుసా? మేము ఈ కోటీశ్వరులని చెయ్యకుండా అసలు వదిలిపెట్టేదే లేదు రెండు వేల ఇరవై ఐదులో అని ప్రతిజ్ఞ తీసుకొని ఈ పన్నెండు రాశులకు కోటీశ్వరులను చేద్దాము అన్న సంకల్పంతో వచ్చారనమాట. అయితే వేద జ్యోతిష్య ప్రకారము రాహు కేతులకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. వాళ్ళని ఏమంటామంటే ఛాయాగ్రహాలని, పీడ గ్రహాలని, కీడు గ్రహాలని మనకి ఒక నానుడి ఉందనమాట. కానీ అవి కూడా చాలా మంచి చేస్తాయన్నమాట. ఆ గ్రహ అధిదేవతలు కూడా ప్రజలకు మంచి చేస్తాయి. ఏదైనా కానీ మన యొక్క కర్మ బట్టే ఏ గ్రహమైనా ఉంటుందన్నమాట. అయితే ఈ నీడ గ్రహాలు లేదా అంటే కీడు గ్రహాలు అయిన ఈ రాహు కేతువులు ఆనందానికి కూడా ప్రతీకం చెప్పొచ్చు. మనం అనుకుంటాం రాహు కేతువులను తిట్టుకుంటారు, కానీ కేతువు ఆధ్యాత్మికతను ప్రసాదిస్తాడు, రాహువు సంపదను కూడా ప్రసాదిస్తాడనమాట.
ఆనందంతో పాటు సంపదను కూడా ఇస్తారు. ఈ వీళ్ళిద్దరూ కలయిక అపూర్వం, అమోఘం అన్నమాట. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో మే పద్దెనిమిదో తారీఖు నుంచి రాహువు మీనా కుంభ రాసుల్లోకి వెడుతున్నాడు అనమాట. అయితే ఈ రాహువు మీన కుంభాల్లోకి వెడుతుంటే కేతువు సింహరాశిలోకి ప్రవేశించాడు. ఈ ఇదే సమయంలో కేతువు కన్యరాశి నుంచి సింహరాశిలోకి సంచారం చేస్తున్నాడు. అయితే ఒక కేతువు సింహరాశిలోకి సంచారం చేయడం వల్ల ఈ యొక్క ప్రభావము మొత్తం అన్ని గ్రహాల మీద, అంటే అన్ని రాసుల మీద కూడా ఈ ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ కేతు సంచారము పన్నెండు రాసుల మీద విశేషమైన ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే కేతు సంచారం వల్ల కొన్ని కొన్ని రాసులకు ఆర్థిక ప్రయోజనాలతో పాటు ఆకస్మిక ధనప్రాప్తితో పాటు వస్తు వాహనాలు, తర్వాత బంగారాలు, సొంత ఇల్లు, ఇలా ఒకటేమిటి ప్రజలు ఇన్నాళ్లు పడ్డ కష్టాలన్నీ తీరిపోయి ఆనందంతో ఉండే అవకాశాన్ని మనకి రాహు కేతువులు ఈ సంవత్సరంలో ఇవ్వబోతున్నారన్నమాట. అయితే ఆ అదృష్టాన్ని అందుకునే రాసులు ఎవరు అంటే వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతోంది అంటే కనుక వృశ్చిక రాశిలో ఈ కేతువు పదవ స్థానం నుంచి సంచారం మొదలుపెట్టాడు. ఈ సమయంలో వృశ్చిక రాశి వారు కేతు సంచారంతో సానుకూలమైన ఫలితాలతో పాటు వ్యాపారాలు చేసేవారికి లాభాల పంట, వాణిజ్యం చేసేవారికి విపరీతమైన పరిశ్రమలు విస్తరణ చేసుకుంటారు. రాజకీయ రంగం వారికి ధనంతో పాటు పదవితో పాటు కీర్తి ప్రతిష్టలతో పాటు సొంతగా ఈ ఇల్లు కానీ లేదా వారి యొక్క కలలు ఏవైతే ఉంటాయో అన్ని తీర్చుకుంటారు. దానితో పాటు కొత్త ఆస్తులను కొనుగోలు చేసుకుంటారు. తర్వాత అవివాహితులకు వివాహాలు అయ్యే యోగంతో పాటు ఆ శుభకార్యాల్లో పాల్గొనే అవకాశము, విద్యార్థులకి ర్యాంకుల పంట, విదేశాలు వెళ్లి చదువుకుంటారు. వ్యవసాయదారులకు లాభాల పంట, వ్యవసాయం బాగా జరుగుతుంది. రైతులకు ఆనందోత్సాహాలకి కొదవలేదనమాట. వివాహం కాని వాళ్ళకి, పుత్ర సంతానం కోసం కోరే వాళ్ళకి, స్త్రీలకి ఆరోగ్య పంట, ఇలా ఒకటేంటి అన్ని వృద్ధి అయ్యి ఈ రెండు వేల ఇరవై ఐదులో వృశ్చిక రాశి వాళ్ళు చాలా ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, విద్యార్థుల దగ్గర నుంచి అన్ని రంగాలలో ఉన్న వాళ్ళకి కూడా మంచి మంచి అవకాశాలు, సంతోషమైన వాతావరణాన్ని ఈ రాహు కేతువులు ఇస్తున్నారు. మరి వారికి ప్రత్యామ్నాయంగా మనం కూడా వారి యొక్క కృతజ్ఞత తెలుపుకుందాం. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన శుభవార్తలు, శుభ ఫలితాలు. నమస్తే. నమస్తే. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టేశాము. ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయితే మనకి ఆ ప్రతి సంవత్సరం కొత్త కొత్త ఆశలు, కొత్త కొత్త కలలు ఉంటాయి. కొన్ని కలలు తీరని కలలుగాను, కొన్ని కలలు కొత్త సంవత్సరంలో తీరుతాయేమో అని ఆశలు కూడా మనకి ఉంటుంటాయి. అందులో పెద్దగా కలలు ఏంటంటే సొంత ఇంటి కలలు. అంటే మనకి సొంత ఇల్లు గతంలో రాకపోయినా ఈ సంవత్సరంలో వస్తుందా, ఏ దేవుడైనా అనుగ్రహించపోతాడా అనే ఆశతో ప్రతి ఒక్కళ్ళం ఉంటామన్నమాట. అయితే ఆ మన ఆశను ఈ సంవత్సరం తీర్చడం కోసం కొన్ని కొన్ని గ్రహాలు మనకి ఈ పంటను, అంటే ఈ కలల పంటను తీర్చడానికి మన దగ్గరికి వచ్చేస్తున్నారు. అంటే సొంత ఇల్లు అనేటప్పటికీ చాలా మందికి కొన్ మధ్యతరగతి వాళ్ళు కానీ, అబౌవ్ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ డబ్బులు కూడబెట్టుకుని ఇలాంటి ఇల్లు కావాలి అని అనుకుంటూ వెయ్యి దేవుళ్ళకి మొక్కుకుంటూ గుళ్ళు గోపురాలు తిరుగుతూ వారి యొక్క ఆశలను నెరవేర్చుకోవాలని, సాకారం చేసుకోవాలని చాలా ఆశపడుతూ ఉంటారు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మన సొంతిళ్ళ కలను నెరవేర్చడానికి కొన్ని గ్రహాలు వచ్చేస్తున్నాయి. ఆ గ్రహాలు ఏమిటి, ఎవరు మనకి సొంత ఇల్లు ఇస్తున్నారు, ఏ ఏ రాసుల వాళ్ళకి సొంత ఇల్లు ఇస్తున్నారు అనే అంశాన్ని మనం తదుపరి వృశ్చిక రాశి వారికి ఈ సొంత ఇల్లు కొనుక్కునే అవకాశంతో పాటు వాహన యోగం కూడా ఉంది. దానితో పాటుగా ఆ వస్తువులు, తరువాత బంగారము అంటే సువర్ణాన్ని కూడా మీరు కొనుక్కునే అవకాశం, ఆ విశేషమైన ధనప్రాప్తి, ఆకస్మిక ధనప్రాప్తి కూడా మీకు కలిసి వచ్చే అవకాశం గోచరిస్తోంది. మీ సొంత ఇంటి చిరకాల కోరిక మీకు నెరవేరబోతోంది. అయితే మీరు చేసే ప్రణాళికలు ఎట్లా చెయ్యాలి అనే అంశాన్ని కూడా నేను మీకు చెప్తాను. ఎలా అంటే ఫిబ్రవరి నెల నుంచి, అంటే జనవరి ద్వితీయార్థం నుంచి మొదలు పెట్టుకుని ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ మూడు నెలలు దీని మీద మీరు ఏవైనా ప్రణాళికలు వేసుకోవడం కానీ, ప్లాన్స్ వేసుకోవడం కానీ, దానికి సంబంధించినటువంటి ఏదైనా వనరులు సమకూర్చుకోవడం కానీ చేస్తూ మే మొదటి వారం అంటే మొదటి ప్రథమార్థంలో కనుక మీరు ఆ ప్రయత్నాలు ప్రారంభించినట్టయితే, కొనడం కానీ లేదా కట్టుకోవడానికి కానీ ఈ ప్రయత్నాలు కనుక మీరు ప్రారంభించినట్టయితే తప్పనిసరిగా జూన్ లోపు, అంటే జనవరి నుంచి జూన్ లోపు ఈ రాశి వారు తప్పనిసరిగా సొంత ఇల్లుని కొనుక్కోగలుగుతారు. కొంతమంది కట్టుకునే అవకాశం కూడా గోచరిస్తోంది.